హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఈ కొబ్బరి నూనె మన హెడ్కి ఎలా అప్లై చేసుకుంటే మన హెయిర్ గ్రోత్ త్వరగా అవుతుందో చూపిస్తాను పదండి. ఇది వచ్చేసి ఒక బౌల్లో కొబ్బరి నూనె తీసుకున్నానండి. ఇది వచ్చేసి ప్యూర్ కోకోనట్ ఆయిల్, నేను గానిగ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటాను. ఇది వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సిల్ అండి. మనం ఫేస్కి వేరే క్యాప్సిల్ దొరుకుద్ది, హే హెయిర్కి వేరే క్యాప్సిల్ దొరుకుద్ది. ఇది వచ్చేసి హెయిర్కి అండి. గ్రీన్ కలర్లో వచ్చేసి అది ఫేస్కి అప్లై చేసుకోవాలి. చూడండి, ఇది నా జుట్టు నేను ఎలా అప్లై చేస్తున్నాను చూడండి. బాగా కలిపేసానండి. కలిపేసిన తర్వాత ఇలా తీసేసి అప్లై చేసుకోవాలండి. పార్టిషన్స్ టైప్ తీసుకొని అప్లై చేసుకోవాలి నీట్గా. మనం స్కాల్ఫ్కి ఆయిల్ స్కాల్ఫ్కి అంటేలాగా మసాజ్ చేయాలి. ఆయిల్ కూడా అలానే అప్లై చేయాలండి. మన స్కాల్ఫ్కి అంటితే మ హెయిర్ మసాజ్ చేస్తుంటే మనము మన బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది, తొందరగా హెయిర్ గ్రోత్ వస్తుందండి. మనకి హెయిర్ ఫాల్ కూడా చాలా తగ్గుతుంది. చూడండి, ఇలా ఒక ten to fifteen minutes massage చేసామంటే హెయిర్ గ్రోత్ అనేది పెరుగుతుందండి. బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. వీక్లీ టూ టైమ్స్ చేస్తే చాలండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారండి, కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము లైక్ చేస్తే మీకేమొస్తుందంటారా? మీరు ఒక్క లైక్ చేస్తే నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.